గ్రేటర్ హైదరాబాద్‌ను ఇండోర్ తరహాలో అద్భుతమైన క్లీన్ సిటీగా తీర్చిదిద్దేందుకు అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇందుకోసం మున్సిపల్ డిపార్ట్మెంట్ అధికారులు అక్కడికి వెళ్లి అధ్యయనం చేయాలని సూచించారు. అక్కడ అనుసరిస్తున్న విధానాలను ప్రత్యక్షంగా పరిశీలించాలని తెలిపారు. ఏ ఏ ఏజెన్సీలు, స్వచ్ఛంద సంస్థలు అక్కడ పనుల్లో భాగస్వామ్యం అవుతాయో తెలుసుకుని చర్చించాలని అన్నారు. క్లీన్ సిటీగా తీర్చిదిద్దేందుకు ఇండోర్ కార్పొరేషన్ ఆదాయ వనరులను ఎలా సమీకరిస్తుందనే వివరాలను తెలుసుకోవాలని తెలిపారు. హైదరాబాద్లో ఐదేళ్ల క్రితం చేపట్టిన ఎనిమిది వందల పదకొండు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణాలకు సంబంధించిన నిర్వహణను పట్టించుకోవడం లేదని సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ఏడాది డిసెంబర్తో కాంట్రాక్ట్ గడువు ముగిసిపోతుందని, దీంతో రోడ్ల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఏజెన్సీలను ఉపేక్షించవద్దని సీఎం ఆదేశించారు. గడువులోగా అన్ని రోడ్ల పనులను పర్యవేక్షించి వెంటనే బాగు చేయించాలని సూచించారు. పనులు చేయని కాంట్రాక్టర్లకు సంబంధించిన నివేదికను పదిహేను రోజుల్లోగా తనకు అందించాలని సీఎం ఆదేశించారు. ఇక రోడ్లతో పాటు చెత్త సేకరణపై జీహెచ్ఎంసీ స్పెషల్ ఫోకస్ పెట్టాలని అన్నారు సీఎం. ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరించేలా పర్యవేక్షణ ఉండాలన్నారు. అవసరమైతే జీఐఎస్, క్యూఆర్ లాంటి కొత్త టెక్నాలజీని ఉపయోగించాలని సీఎం సూచించారు. జీహెచ్ఎంసీలో నిరంతరం జరిగే పనులకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా నిధుల సమీకరణ కూడా స్పష్టమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సీఎం అధికారులకు సూచించారు. ఆదాయం పెంచుకునే మార్గాలపైనే దృష్టి పెట్టాలని అన్నారు. అటు మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ పనులను వేగవంతం చేయాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. మూసీ పరివాహక ప్రాంతంలో సేకరించే స్థలాల్లోని నివాసితులకు పునరావాసం కల్పించాలని స్పష్టం చేశారు. తనకు అన్యాయం జరిగిందనే భావంలో నిర్వాసితులు ఉండకుండా భరోసా కల్పించాలని తెలిపారు. పునరావాస కాలనీలో వారికి అవసరమైన మౌలిక సదుపాయాలను అధికారులు స్వయంగా పర్యవేక్షించాలని అన్నారు.